Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Mrs India అనే పర్సన్‌తో మాట్లాడడం అంటే అంత ఈజీగా రాదు కదా నేమ్ మీకు?
Very true.
Very true. దాని వెనకాల ఎంత ప్యాషన్ ఉండాలి, ఎంత హార్డ్ వర్క్ ఉండాలి. అండ్ చెప్పడం మర్చిపోయాను. Welcome to Hit TV.
Thank you so much.
<laughs>
Thank you. It's my pleasure.
Yeah! And చెప్పండి సుష్మా గారు. సుష్మా ముప్పిడి.
Yes.
యాక్చువల్‌గా సుష్మా ముప్పిడి అనేది మీ ఇన్‌స్టా నేమ్. అసలు మీకు Sushma
Sushma Thodeti is my father's name.
Okay.
Sushma Muppidi is my husband's surname.
okay. Once పెళ్ళైపోయిన తర్వాత హస్బెండ్ ఇనీషియల్‌ని మన ఇనీషియల్ అని చెప్పి చెప్పుకోవడం మనకు అలవాటయిపోయింది కదా!
నాకైతే ఏం అలవాటు కాలేదండి.
Okay.
Because everywhere officially it's Sushma Thodeti.
హ్మ్.
Anywhere you see it's Thodeti. But Muppidi అనేది Insta ID.
Sushma Thodeti.
Somewhere I need to carry that కదా!
Yeah! Yeah!
So, Muppidi Insta ID వచ్చింది.
So, మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా మీరు ముప్పిడి అనే చెప్తున్నారయితే.
Sushma Muppidi, Sushma Thodeti. I mean everybody knows. Most of my followers knows Muppidi and Thodeti both are same. <chuckles>
హ్మ్. <chuckles> And Sushma గారు, లైక్ అంటే చాలా మందికి ఒక చిన్న డౌట్ ఉండింది.
Yeah!
నాకు కూడా ఉంది.
ఆహా!
జనరల్‌గా Miss India, Miss Universe, Miss World ఇవన్నీ అందరికీ తెలుసు.
అవును.
బట్ Mrs India అంటే ఏంటసలు?
Mrs India is for married women.
Okay.
ఇంకా ఇంకా క్లియర్‌గా చెప్పాలి అంటే మ్యారీడ్ వుమెన్ who thinks మనది అంతా అయిపోయింది. ఇంకేమీ లేదు మనం అచీవ్ చేయడానికి. మనం మిస్‌గా ఉన్నప్పుడే చేయగలము. తర్వాత చేయలేము అని అనుకున్న ప్రతి ఒక్కళ్ళకి Mrs India is a platform to వాళ్ళ డ్రీమ్స్ అన్ని ఫుల్‌ఫిల్ చేసుకోవడానికి.
వావ్! మీ డ్రీమ్ ఫుల్‌ఫిల్ చేసుకోవాలి అని చెప్పి అసలు మీకెప్పుడు అనిపించింది? ఆ సందర్భం ఏంటి?
Actually I've been telling for past couple of ఇంటర్వ్యూస్‌లో కూడా చెప్తూ ఉన్నాను. అక్కడ నాకొకళ్ళు పరిచయమయ్యారు. వాళ్ళు ఇన్‌స్పైర్ అయ్యారు అని విన్నాను అని చెప్పాను.
వాళ్ళని చూసి ఇన్‌స్పైర్ అయ్యారు మీరు. చెప్పారు.
బట్ థింగ్ is inspire అవ్వడం ఒక ఎత్తు. దాన్ని ఇంప్లిమెంట్ చేయడం ఇంకొక ఎత్తు.
ఇన్‌స్పైర్ ఎందుకవ్వం? మిమ్మల్ని చూడగానే నేను కూడా ఇన్‌స్పైర్ అవుతాను.
<laughs>
బట్ ఇన్‌స్పైర్ అవ్వడం వేరు. ఆ ఇన్‌స్పిరేషన్ నుంచి ఇంప్లిమెంటేషన్ కూడా తీసుకోవడం ఒక ఎత్తు కదా!
యాహ్!
<chuckles>
సో, ఆ స్పార్క్ అనేది that has to ignite within yourself.
హ్మ్.
నాకు తర్వాత అనిపించింది somewhere I mean I'm a passionate person.
హ్మ్.
నాకు ఎప్పుడు ఏదో ఒకటి I should be productive enough. రోజు ఒక్క రోజు కూడా డల్‌గా నడిచిందంటే I feel like I haven't done anything today.
ఓహ్!
ఈరోజు నేనేం చేయలేదు. ఇంత ఖాళీగా ఉన్నాను ఏంటి? This is not my kind of life అనుకుంటాను. That's how I feel. And అలానే routine job 9 to 6 job or 9 to 5 job చేసే టైప్ కూడా కాదు. Because I have done enough jobs. నా కెరియర్ మొత్తం చూస్తే మీకు ముందు ఇంటర్వ్యూస్‌లో కూడా మీరు చూసే ఉండొచ్చు. I started as a software professional. And దాని తర్వాత I moved into couple of companies, worked over there. యూఎస్‌లో వర్క్ చేశాను. I was in UK for some time. అలాగా డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వర్క్ చేసి వచ్చాను. అండ్ తర్వాత నేను సివిల్స్‌కి ప్రిపేర్ అయ్యాను. దానికి 3 ఇయర్స్ పెట్టేశాను. 3 ఇయర్స్ సివిల్స్‌కి.
కాదు, అసలు ఏంటి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నాది బీటెక్ చేసి MBA చేశాను. బీటెక్ తర్వాత MBA ఎందుకు చేయాల్సొచ్చింది అంటే, BTech was I didn't perform well. నాకు బీటెక్‌లో అంత kind of so so kind of marks వచ్చినాయి. But I always had a passion, నేను కూడా ఒక టాప్ లిస్ట్‌లో ఉండాలి అని అనుకోని ఏదో ఒకటి నెక్స్ట్ చేసింది మాత్రం పక్కాగా చేయాలనుకున్నాను. అందుకే నేను MBA చేశాను. Because I thought that would complement my career as well అని. సో, అందుకని MBA చేశాను. MBA I became top 5 in university top 5. Yeah!
University top 5 మీరు MBA?
Yeah!
MBA ఎప్పుడు కంప్లీట్ చేశారు?
22.
22 మొన్న 2 years back.
హుహు. హుహు. Yeah!
అంటే మీరు ఏదైనా కానీ ఒక టార్గెట్ పెట్టుకున్నారా? పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాతే నేను టాప్లో ఉండాలి అని చెప్పి?
<laughs> లేదు. యాక్చువల్లీ చెప్పాలి అంటే పెళ్లి కాకముందు I was focusing on my career. నా కెరియర్‌లో కూడా నేను ఆ ఏజ్‌కే I went to the top level. Top management పొజిషన్స్‌లో work చేశాను. అండ్ తర్వాత నాకు అది బోర్ కొట్టేసింది. I wanted to do something more. I mean, it's kind of a routine life కదా! రోజు వెళ్ళటం, రావడం అండ్ డెస్క్ జాబ్. ఎంత క్లయింట్స్‌తో మాట్లాడినా గ్రౌండ్ లెవెల్ డెస్క్ జాబ్ అనేది you won't enjoy much. నాకు గ్రౌండ్ లెవెల్ పీపుల్‌తో వర్క్ చేయాలని, అందరితో ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వాలి, మాట్లాడాలి, ఎక్స్‌ప్లోర్ చేయాలి.
కలిసిపోవాలి.
యాహ్! సో, ఇవన్నీ ఎక్కువుంటాయి. That what made me to prepare for civil services. So, civil సర్వీసెస్‌కి నేను చాలానే అంటే I mean చాలా రక్తం పెట్టాననుకోరాదండి.
అమ్మో!
<laughs> I was second son పుట్టిన వెంటనే I was third 3 months or so I started preparing for civils.
అబ్బా! థర్డ్ మంత్ కానీ అంత చిన్న బాబుని మేనేజ్ చేయడమే కష్టం. అలా Manage చేసుకుంటూ మీరు ఇటు సివిల్స్ అంటే చిన్న విషయం కాదు కదా!
Yeah! That's not at all an easy job. I forgot watching movies, forgot what listening to songs. అసల
I thought you forgot talking with people also అనుకుంటా.
ఎగ్జాక్ట్‌లీ.
కదా?
ఎగ్జాక్ట్‌లీ.
యాహ్!
ఆ టైంలో అన్ని ఫోన్ కాల్స్, నంబర్స్ అన్నీ బంద్ అయిపోయినాయి. That's how I involved in that preparation. కానీ అది ఒక్కసారి దెబ్బ కొట్టేటప్పటికి అంతే ఎక్కువ డిప్రెషన్ ఫీల్ అయ్యాను. డిప్రెస్డ్ అయిపోయాను. Because అదే నా whole and soul life, ఇది తప్ప ఇంకేం లేదు అన్నట్టుగా తీసుకున్నాను. అంత సీరియస్‌గా తీసుకున్నా. But God has different plans.
హ్మ్.
So, which I realized later. <chuckles> ఆ మొమెంట్.
Maybe ఇలాంటి సందర్భంలో జనరల్‌గా ఏమనుకుంటాను అంటే నేనైతే మేబీ ఆ డోర్ క్లోజ్ అయింది కాబట్టి, ఇంకో 4 మన కోసం ఏవో వెయిట్ చేస్తున్నాయి ఓపెన్ అయ్యి అనుకుంటాను.
హుహు. డెఫినైట్‌లీ అదే అనుకుంటాము. కానీ
సో, మీ లైఫ్‌లో కూడా ఇప్పుడు అదే జరిగింది కదా!
ఆ మొమెంట్‌లో ఎట్లా అనిపిస్తదంటే అందుకే అంటారు కదా! ఎప్పుడన్నా కూడా when somebody is in deep thoughts or నేను డిప్రెషన్ అన్న వర్డ్ యూజ్ చేయడం నాకిష్టం లేదు.
హ్మ్.
Because it's been అదొక ఫ్యాషన్ లాగా అయిపోయింది అందరికి. ఆ లో టైమ్స్‌లో గనక if you manage yourself, control yourself, మీరన్నట్టుగా you can see different doors and the light in those.
యాహ్! Yes.
Yeah!
అది జనరల్‌గా ఏంటంటే మీరన్నట్టు it is really fashion nowadays ఎందుకంటే
చిన్న పిల్లల దగ్గర నుంచి "I am depressed.
<laughs>
It's so boring. It's so depressing" అంటే డిప్రెషన్ అన్న దానికి వాల్యూ లేకుండా అయిపోతుంది.
ఆ! నిజంగానే. ఒక టైమ్‌లో డిప్రెషన్ అంటే అదొక పెద్ద డిసీజ్‌లా ఫీల్ అయ్యేవాళ్ళు.
Yeah!
ఇప్పుడు డిప్రెషన్ అంటే షూట్ కొంచెం లేట్ అయినా డిప్రెస్ అయిపోవాల్సొస్తుంది.
<chuckles>
నేను దాన్నే డిప్రెషన్ అనుకుంటూ ఉంటా ఒక్కోసారి.
Yeah!
మళ్ళీ అనుకుంటా దీన్ని కూడా డిప్రెషన్ అంటారా అని చెప్పి.
Yeah! <laughs> Yeah!
<chuckles>
Exactly. That's the reason I'm saying, when you are deep down to ఒక లో లెవెల్‌కి వెళ్ళిపోయి and I can't see anything, ఒక డార్క్ ఏరియాలో ఉన్న ఫీలింగ్ వచ్చినప్పుడు you need to pull yourself back.
హ్మ్.
Then you will definitely see the light and God will be with you for everything you do.
<chuckles>
<chuckles>
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.